Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై రెండవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందరైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే రుచిగా స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏం చెప్పిన కడి రేటు? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఇది నాలుగు ఉంది, అది ఆరు ఉంది.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్. బాబుతున్నా గిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
గడాలు బాబు. మాది బెలగల్ మండలం, పోల్కల్.
పోల్కల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
బెలగల్.
మీ నెంబర్ చెప్పున్నా. తొంభై ఆరు యాభై రెండు ముప్పై నాలుగు ఎనభై లాస్ట్ పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై నాలుగు పదిహేడు.
రైట్ ఫ్రెండ్స్, మన అలార్దిని శేఖరన్న గారిది ఇది. మరి దీని వివరాలు ఆల్రెడీ నుంచి ఉదయాన్నే వీడియో చేశాము అండి. ఫ్రెండ్స్, ఇవి మన అయినక లాలప్పన్న గారు. మరి వీటిని కూడా మరి ఉదయాన్నే రెండు రెండు జతల వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఏం చెప్తున్నా రేట్ ఇవి?
అరవై రెండు.
అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్గా చెప్తున్నా మరి. ఫ్రెండ్స్, మరి మన మాచాపురం శేక్ష వ్యాపారస్తులు వారివి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా.
ఎంత కట్టుతారట? తొంభై
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends. మరి బౌద్ధన గెలలైతే మీ నెంబర్ చెప్పున.
గెలలు గ్యారంటీ. ఎనభై సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది లాస్ట్ పద్దెనిమిది. వస్తా వస్తా అటుకే.
వస్తుందా? డెబ్బై అది అది అరవై ఎనిమిది అది.
ఇది డెబ్బై రెండు, ఇవి అరవై ఎనిమిది, ఇవి అరవై ఐదు.
ఇవి డెబ్బై రెండు, ఇవి అరవై ఎనిమిది, అరవై ఐదు అన్ని హోల్సేల్.
హోల్సేల్.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా మరి?
కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పేరు మస్తానలి.
మస్తాన్ వాలి. మీ నెంబర్ చెప్పు మరి.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది. మరి ఎవరైనా సగం కట్టి చూపిస్తావు.
కట్టి చూపిస్తా.
అదే అదే మరి.
ఇరవై మూడు.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బాగుతున్నానా గిరాలో?
గెలం గ్యారంటీ చూడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్లాపురం,
పుల్లాపురం గ్రామం, దేవనకొండ మండలం, తిరునకల్ల, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ, దేవనకొండ,
మీ నెంబర్ చెప్పండి.
Eight three seven four nine five nine five one double three one
Eight three seven four nine four nine five one double three one. Right. కడి రేటు డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్.
డెబ్బై చెప్పినా.
మరి ఏనా పళ్ళు అన్నీ కలిపినాయి.
అన్ని కలిపినా
బౌద్ధన గిరాలు?
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
Devanakonda.
మీ నెంబర్ చెప్పిన.
Nine zero one zero double five one zero five one.
Nine zero one zero double five one zero last five one. Right. ఏనా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు? తొంభై వేలు, నైంటీ థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బౌద్ధన గిలాలు?
బాబోతాను రెండు
ఎక్కడి నుంచి? రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? రాబా గడారం వాసేస్తున్నారు, గదారం రాయచూరు కదా.
గదారం అన్న, గదారం గదారం తెచ్చారు.
నెంబర్ చెప్పిన.
Eight four three one three four six zero five zero.
Eight four three one three four six zero last five zero. Right. ఏనా నీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు అన్నీ కలిపిన రేటు?
పళ్ళు అన్నీ వేసేవే. ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తాను. మరి మరి సేద్యపు కోడలు భరోసా బాగున్నాయా?
అన్ని భరోసాలు బాగున్నది.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గోనేని మండలం ఏ సెంటర్.
ఏ సెంటర్ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు. రైట్. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటే ఉంది అన్న.
ఏనా పళ్ళు?
ఆరు ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తాయి. ఫస్ట్ మరి కిలారి ఎద్దు కనిపిస్తుంది మీకు. ఏం చెప్పినారు రేట్ అయితే?
రేటా యాభై ఐదు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గోనగండ్లే
ఆ కాడి జత సపరేట్ ఒక్కటేనా సపరేటా?
యాకాడి.
ఈ కాడి
ఒక్కటి సింగల్. ఎవరైనా కావాలనుకుంటే రావచ్చు.
నీ నెంబర్కే ఫోన్ చేయనా మరి?
నా నెంబర్కి ఫోన్ చేయి.
రైట్.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై రెండు
ఎనభై ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు అన్నీ కలిపినాయి.
బాగుంది.
బాగుతున్నాయా గిల్లలు? వచ్చారు
బొంపల్లి బొంపల్లి
బొంపల్లె, చిన్న బొంపల్లె. మీ నెంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా డబల్ రెండు డబల్ ఒకటి ఒకటి మూడు నాలుగు ఐదు.
ఆరు మూడు సున్నా డబల్ రెండు డబల్ ఒకటి మూడు నాలుగు ఐదు.
ఏ సీన్ రెడ్డి
ఆహా, ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు రేటు? తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు? కాడి రేటు
తొంభై ఎనిమిది చెప్తున్నాం.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్ మరి చెప్తున్నారు కదా. పళ్ళని కలిపినాం కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే పెద్ద కడూరు మండలం, కమ్మల్దిన్ని.
కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బాగుతున్నా గిల్లలు?
డబల్ తొంభై మూడు తొంభై రెండు డబల్ ఆరు యాభై మూడు పదమూడు.
తొంభై మూడు తొంభై రెండు డబల్ ఆరు యాభై మూడు పదమూడు. రైట్. ఏం చెప్పిన కాడి రేటు?
అరవై ఆరు
అరవై ఆరు వేలు, సిక్స్టీ సిక్స్ థౌజండ్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా అని వెళ్తున్నాయి?
ఆరు ఆరు వన్
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బలిగేర, గద్వాల జిల్లా.
బల్గేర గ్రామం, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
గట్టు మండలం, Telangana.
అట్లా మీ నెంబర్ చెప్పు.
Eight six three nine one zero two eight seven three.
Eight six three nine one zero two eight.
మనమేనా?
ఏం చెప్పినా కాడి రేటు?
డెబ్బై చెప్పాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. రెండు కూడా పళ్ళు అన్ని కలిపినాయి ఉన్నాయి, రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు ఆరు బల్ల
గిల్లలైతే మంచిపోతున్నానా?
గ్యారంటీ. డబల్ తొమ్మిది యాభై తొమ్మిది.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది.
ఏ క్యాన్సిల్ చేయండి.
చెప్పు నా ఫస్ట్ నుంచి చెప్పు.
తొంభై ఒకటి మూడు ఏళ్ళు ముప్పై ఒకటి జీరో ముప్పై నాలుగు.
తొంభై ఒకటి మూడేళ్ళు ముప్పై ఒకటి జీరో లాస్ట్ ముప్పై నాలుగు. రైట్. ఏం చెప్పినావు రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
రైట్. ఎక్కడ ఎవరు?
కూరు. ఎలుకూరు.
ఎల్కూరు. ఎల్కూరు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఏడు ఒకటి మూడు తొమ్మిది మూడు మూడు.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఏడు ఒకటి మూడు తొమ్మిది లాస్ట్ మూడు మూడు.
తొంభై ఐదు పట్టుకుని పోలేంత మరి.
మీవేనా? ఏం చెప్పిన రేటు? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
అదే ఈ
మీ ఊరు అబ్బా?
గోగట్టు గోగట్టు.
గౌగట్టు. మరి చెప్పండి.
తొంభై ఐదు జీరో రెండు తొంభై మూడు ఎనభై ఆరు యాభై రెండు.
తొంభై ఐదు జీరో రెండు తొంభై మూడు నమస్తేనా ఎనభై ఆరు లాస్ట్ యాభై రెండు.
అడిగప్ప చెప్తుందా నలభై ఐదు.
నమస్తేనా. ఇది ఒక్కటేం చెప్పిన పూలది?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్. ఈ కాడ అయితే ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌసండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఎనభై ఎనిమిది చెప్పిన.
మరి ఇంక విన్నా ఇంకేమైనా ఉన్నాయా అన్న?
ఇవి
ఇవి మీ నెంబర్ చెప్పిన.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటి ఏడు నాలుగు రెండు ఏడు
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు లాస్ట్ రెండు ఏడు. రైట్. బాగా చూడలే కదా, చూస్తున్నాం మరి. ఏనా మీవేనా? ఏం చెప్పిన రేటు? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏమైనా ఉన్నాయా పళ్ళు?
పళ్ళు ఉన్నవి
ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు
ఆరారు పళ్ళతో ఉన్నాయి. అగసునూరు నుంచి వచ్చారు. రైట్. మీ నెంబర్ చెప్పిన?
తొంభై నాలుగు తొంభై మూడు ఎనభై మూడు అరవై మూడు జీరో ఏడు.
తొంభై నాలుగు తొంభై మూడు ఎనభై మూడు అరవై మూడు లాస్ట్ జీరో ఏడు. రైట్.